Hello friends, welcome back to our channel. హైదరాబాద్లో బడా హోటళ్లు, రెస్టారెంట్ల లైటింగ్స్తో కనువిందు చేస్తాయి. ఇక లోపలికి వెళితే మహావిందును రుచి చూపిస్తాయి. ఇంకో అడుగు ముందుకేసి కిచెన్లోకి వెళితే ఆహారమేమో కానీ కంగు తినడం మాత్రం ఖాయం. అందుకే హోటల్స్ నిర్వాహకులు కిచెన్ ముందు అదర్స్ are not allowed అంటూ ఓ బోర్డు తొలగిస్తారు. అయితే కిచెన్లోకి వెళ్ళి చూస్తే భయంకరమైన విషయాలు వెలుగులోకి వస్తాయి. ఇలాంటి ఆహారమా మనం డబ్బులు పెట్టి తింటున్నది అని అనుకోకుండా ఉండలేం. తాజాగా హైదరాబాద్లోని పలు రెస్టారెంట్లు, హోటల్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు నిర్వహించారు. నగరంలోని పలు హోటల్స్లో ఏకకాలంలో ఈ దాడులు చేపట్టారు. ఈ తనిఖీల్లో షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. నకిలీ, కల్తీ పదార్థాలతో ఆహారం వండి వడ్డిస్తున్నారు. లక్డికాపూల్లోని రాయలసీమ రుచులు, షాగౌస్ రెస్టారెంట్లకు వెళ్లిన ఆహార భద్రతా అధికారులు షాక్కు గురయ్యారు. అక్కడ నాణ్యత కనిపించదు, శుభ్రత లోపించింది. ఏ డబ్బా ఓపెన్ చేసినా పురుగులే, ఏ వస్తువును జరిపినా ఎలుకలే. మైదా పిండి, చింతపండు బ్యాగుల్లో పురుగులు పుష్కలంగా ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇక కాలం చెల్లిన ఆహార పదార్థాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఆఖరికి పాల ప్యాకెట్లు కూడా నాలుగైదు రోజుల క్రితంవే. ఇలా పాడైన పదార్థాలతోనే వంటకాలు చేస్తున్నారు. వాటిని కస్టమర్లకు వడ్డించేస్తున్నారు. అధికారుల సోదాల్లో విస్తుగులిపే విషయాలు తెలిసాయి. హోటల్స్ నిర్వాహకులు ఆహార భద్రతా నియమాలు పాటించడం లేదు. ఇక శుభ్రత ఊసే లేదు. హోటల్స్ నుంచి సేకరించిన ఆహార పదార్థాలను అధికారులు ల్యాబ్కి పంపారు. ప్రజల ఆరోగ్యంపై చెలగాటమాడుతున్న హోటల్స్ నిర్వాహకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. చాలామంది హోటల్స్, రెస్టారెంట్స్కి వెళ్ళి వెరైటీ ఫుడ్ టేస్ట్ చేయాలని ఆశిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి హోటల్స్కు వెళ్లేవారు చాలామంది ఉన్నారు. అలాంటి వారంతా అప్రమత్తంగా ఉండాలని, మీరే పనంగా పెట్టిన వారు అవుతారు అని హెచ్చరించారు. డబ్బులిచ్చి మరీ అనారోగ్యాన్ని, జబ్బులను కొనుక్కున్నట్లే ఉందంటున్నారు ఆరోగ్య నిపుణులు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.